హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి సోయా చిప్స్తో soya kheema curry అండి. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు నాన్ వెజ్ కీమా కాకుండా ఇలా వెజ్ కీమా ట్రై చేయండి. మటన్ కీమా కన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. వెజ్ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఉల్లిపాయలు తీసుకోండి. నేను చిన్న సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి పొడవు చీలికలుగా కట్ చేసుకోండి. అలాగే ఇందులోకి జీడిపప్పును కూడా తీసుకోండి. జీడిపప్పును ముందే వాటర్ వేసి నానబెట్టుకోవాలి. మూడు టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఒక ప్యాకెట్ తీసుకున్నానండి, సోయా చిప్స్ ప్యాకెట్. దీనిని వాటర్ వేసుకుని ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు నీటిలో ఉంచి తర్వాత వాటర్ని అయితే పిండేసుకోవాలండి. ఈలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా వేగాలండి, బాగా మెత్తగా మగ్గాలి. ఇందులోకి ఖచ్చితంగా ట్రై చేయండి, రెసిపీ అయితే చాలా బాగుంటుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలను అయితే మగ్గించుకోండి. ఉల్లిపాయలు మగ్గిపోయాక ఇందులోనే టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలండి. టమాటా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లేదంటే మిక్సీ పట్టుకున్నా పర్లేదు, కానీ ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. టమాటా ముక్కలను కూడా వేసేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఈలోపు ముందుగా నానబెట్టుకున్న సోయా చిప్స్ని అయితే వాటర్ అంతా పిండేసుకోవాలండి. వాటర్ అనేది ఉంచకూడదు. వాటర్ పిండేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. చాలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. వాటర్ అనేది అస్సలు రాకుండా చూసుకోండి. ఇలా పిండేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే టమాటాలు మగ్గాయో లేదో చూసుకోండి. టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గిపోవాలండి. అలా మగ్గిపోయాక ఇందాక పిండుకున్న సోయా చిప్స్ని కూడా వేసేయండి. టమాటాలు బాగా మగ్గాకనే వేసుకోవాలండి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గించండి. ఎక్కువ మగ్గించిన అవసరం లేదండి. ఇందులోనే మనకి రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకోండి. మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల కారాన్ని అయితే వేస్తున్నాను. ఇప్పుడు కారం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. అలాగే కారం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనిస్తే సరిపోతుందండి. ఇందులోనే వాటర్ని కూడా వేసేయండి. వాటర్ అనేది బాగా ఎక్కువ అవసరం లేదండి, లైట్గా వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ ఉల్లిపాయ టమాటాలు మగ్గిపోయాయి. సోయా చిప్స్ని అయితే వాటర్లో వేసాం కదండి, వాటర్ అనేది తక్కువ వేసుకోండి. ఈలోపు దీనికి చిన్న మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆ మసాలాకు కావాల్సినవి ఏడు లవంగ మొగ్గలు, ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, అలాగే చిన్న అల్లం ముక్కను కూడా వేసుకుని మెత్తగా రుబ్బేసుకోండి. లేదంటే మిక్సీ పట్టేసుకున్నా పర్లేదు.
ఈలోపు ఇందులో కొంచెం వాటర్ అనేది మరుగుతున్నప్పుడు జీడిపప్పునైతే వేసుకొని, ముందే వేయకండి, లాస్ట్లో వేయండి. అలాగే మనం రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగేటప్పుడు మాత్రమే మసాలా పేస్ట్ని అయితే వేసుకోవాలండి, ముందే వేయనవసరం లేదు. అలా అని మసాలా అనేది పచ్చివాసన అయితే రాదండి. మళ్ళీ పచ్చివాసన వస్తుంది అన్న డౌట్ అయితే ఉండొచ్చు, పచ్చివాసన అయితే రాదు. నీళ్ళు కొంచెం మరిగి దగ్గరకు అవుతుంది అన్నప్పుడే మసాలా పేస్ట్ని అయితే వేసేసుకోండి. వేసేసి మూత పెట్టి ఇంకొంచెం సేపు మగ్గనివ్వండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నూనె పైకి తేలేంత వరకు దగ్గరకు ఉడకనిస్తే సరిపోతుందండి. అంతేనండి, సోయా కీమా అయితే రెడీ అయిపోయింది. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మటన్ కీమా కన్నా బెస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. ఖచ్చితంగా వెళ్తా వెళ్తా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.